Five K marathon Miles for Road Safety Pearson Schools ఫిబ్రవరి పదహారున రోడ్ సేఫ్టీ అవేర్నెస్ పై five K మారథాన్ నిర్వహించారు. రహదారి భద్రత యొక్క ప్రాముఖ్యత గురించి అవగాహన వ్యాప్తి చేయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. రోడ్లపై జరుగుతున్న మరణాలను నివారించాలంటే ప్రతి ఒక్కరూ హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించకూడదని తెలియజేశారు. బాధ్యతాయుతమైన డ్రైవింగ్, పాదచారుల భద్రత, ట్రాఫిక్ నియమాల ప్రాముఖ్యత చెప్పారు. విద్యార్థుల నుండి నిపుణుల వరకు ప్రతి ఒక్కరూ బ్రాండెడ్ టీషర్ట్లను ధరించారు. విజేతలకు ధృవపత్రాలు మరియు పతకాలు అందజేశారు.
ఫౌండేషన్ స్కూల్ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. దాదాపు అన్ని నలభై మూడు వేల స్కూల్స్ కూడా ఈ విధమైనటువంటి competitions, road safety awareness competitions conduct చేయమని చెప్పాం. ఆల్మోస్ట్ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్తో డేట్ కూడా అయిపోయింది. దాదాపు ఆరు వందల స్కూళ్ళు నామినేషన్స్ కూడా పంపించాయి. వచ్చే సంవత్సరం మరిన్ని స్కూల్స్ ద్వారా మరింత మంది విద్యార్థుల ద్వారా తల్లిదండ్రులకు చేరాలని అండ్ రోడ్ యాక్సిడెంట్లో సగానికి సగం తగ్గించడానికి సర్వజన ఫౌండేషన్ ప్రయత్నం చేస్తుంది.
Uh, representing uh, Srinandaka Advanced Surgery Hospital, uh, Doctor Praveen Kumar Koduru. Um, మేము పియర్సన్ స్కూల్ తోటి we been associated as their official health partner, and ఈరోజు ఈ five K run the theme కూడా it is about road safety. And road safety మన అందరికీ రూల్స్ తెలుసు, కానీ చాలామంది పాటించము.
పిల్లల దగ్గర చేంజ్ వస్తుంది. సో చిన్నపిల్లలకి ఇవాళ పియర్సన్ స్కూల్తో కొలాబరేట్ చేసి ఫైవ్ కే రన్ చేస్తున్నాము రోడ్ ట్రాఫిక్ సేఫ్టీ కోసం. పిల్లల దగ్గరే చేంజ్ వస్తుందండి. పిల్లలకి ఆ ఐడియా వస్తే, ఇట్లా రూల్స్ ఫాలో అవ్వాలి, ఇలా రూల్స్ తెలుసుకోవాలి అని చెప్తే వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తారు, అండ్ నెక్స్ట్ జనరేషన్ కూడా డెఫినెట్గా రోడ్ సేఫ్టీ ఇవన్నీ ఫాలో అవుతారు. సో ఆ హోప్ ఏంటంటే ఫ్యూచర్లో ఈ రోడ్ యాక్సిడెంట్స్ తగ్గాలి, ఇలాంటి కేసెస్ మా హాస్పిటల్కి రాకూడదు అని హోప్ చేస్తున్నాం.
గత సంవత్సరము ఓన్లీ మా మేడ్చల్ డివిజన్లో చూసుకుంటే నూట అరవై ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అయినాయి. దీంట్లో మోస్ట్లీ చనిపోయినటువంటి వాళ్ళు పదిహేను సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల వయసు వాళ్ళు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. The remaining అంతా కూడా sixty five percent only two wheelers. దీంట్లో వాళ్ళు ఓవర్టేక్ చేస్తూ, తర్వాత సెల్ఫ్ డ్రైవ్ చేస్తూ, రాంగ్ సైడ్లో వెళ్తూ, తర్వాత తాగి నడిపినటువంటి ఉదంతాలు చాలా ఉన్నాయి. ఓన్లీ యాక్సిడెంటల్గా మాత్రం even vehicle two wheeler two wheeler కూడా కొల్యూజన్, అది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా స్వయం నియంత్రణ లేకపోవడం మూలంగా. స్వయం నియంత్రణ అంటే ఏవైతే రూల్స్ ఉన్నాయో రూల్స్కు పాటించాల్సినటువంటి మనమే ఆ రూల్స్ని పాటించకపోవడం మూలంగా జరిగినటువంటి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా eighty percent of the accidents మనం ఈరోజు దేశంలో తీసుకుంటే ఓన్లీ మానవ తప్పిదాల వల్ల జరుగుతున్నాయి. ఈ మానవ తప్పిదాన్ని మనం కరెక్ట్ చేయగలిగితే ఎయిటీ పర్సెంట్ యాక్సిడెంట్స్ని మనం తగ్గించగలుగుతాం. ఇదంతా కూడా రోడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి రోడ్ ఇంజనీరింగ్ స్టేక్ హోల్డర్స్ వాళ్ళు కూడా చేస్తున్నారు. వెహికల్ డిఫెక్ట్స్ కానీ ఇవన్నీ ఉంటే కూడా ఈ ఈ రంగంలో మనం చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకుంటే తప్ప.